ఈరోజు ఈ సమావేశము ఏర్పడటకు ముఖ్య కారణము జగనన్న కాలనీలో రైతుల నుంచి దాదాపుగా 65 రైతుల దగ్గర నుండి దాదాపుగా 50 మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏదో లాలూచి పడాలని చెప్పి మన ఎమ్మెల్యే పార్థసారథి గారు చెప్పడం జరిగింది. గత 15 రోజుల నుండి మన ఎమ్మెల్యే గారు ఢిల్లీ ప్రచారం పోయి ఢిల్లీలో ఏదో ఎలక్షన్ అని చెప్పి ప్రచారం పోయినాడు. ప్రచారం పోయి వచ్చిన తర్వాత వస్తూ వస్తూ ఏదో కర్నూలులో దిగితే మేమేమనుకున్నాము, కర్నూలు లెటర్ ప్యాడ్ ఇస్తే అతను లెటర్ ప్యాడే ఏదో రిప్రజెంటేటివ్ ఇస్తే ఏదో ఆదోనికి సమ్మర్ వస్తుంది, ఏదో నీళ్ళు అడుగుతాడు, తర్వాత ఆదోనికి రోడ్లు అడుగుతాడు, ఆదోని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సమ్మర్ వస్తే కనీసం నీళ్ళు ఎలా పల్లెటూరు నీళ్ళు అది మాట్లాడతారు మేము అనుకున్నాం తప్పితే మళ్ళీ ఏం చేశాడు అతని గత 8 నెలల నుండి ఏమైతే ఈ భూ కబ్జా, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద అపమానాలు చేయడము అవి తీసుకోపోయి కలెక్టర్ గారికి ఏమి ఇచ్చినాడు, దాదాపుగా 50 మంది పేర్లు ఇచ్చాడు. కనీసం ఆ 50 మంది పేర్లు ఇచ్చేటప్పుడు కనీసం వాళ్ళు దీంట్లో ఉన్నారా లేదా, వాళ్ళు ఎటువంటి వ్యక్తులు, కనీసం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి, గతంలో వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేసినారా అనేది ఒకసారి ఆలోచన చేయాలి ఎమ్మెల్యే కూడా. ఎందుకంటే ఈరోజు 65 మంది రైతుల్ని నువ్వు సరే వాళ్ళని వెనకేసుకొస్తున్నావు, మరి రైతులు కూడా నువ్వు పిలుచుకోపోయి కలెక్టర్ దగ్గర ఆ 65 మంది రైతులు ఫలానా వ్యక్తులకి మా నుండి ఇంత అమౌంట్ ముట్టింది అని ఎందుకు కానీ చెప్పిలేకపోతున్నావు. ఒకసారి ఎందుకు ఆలోచన చేయండి. గవర్నమెంట్ నీవే, ఎమ్మెల్యే నీవే, కలెక్టర్ మీ వాళ్ళే. అంటే కలెక్టర్ మన వాళ్ళంటే ప్రజల నుంచి ఉద్దేశం నుంచి కలెక్టర్ అటువంటి వ్యక్తికి నువ్వు ఎందుకు కానీ రైతులు పిలుచుకోపోలే. ఈ తదంగం జరుగుతూ 8 నెలలు అయింది. ఇది ఎమ్మెల్యే గారు గెలిచి 8 నెలలు అయింది. మరి 8 నెలల్లో మరి ఏ ఒక్క రోజైనా కానీ ఒక రైతును పిలుచుకుపోయి కలెక్టర్ దగ్గర పోయి ఎందుకు కానీ ఈ మేము ఎవరైతే ఇక్కడ కూర్చున్నామో ప్రతి ఒక్కరు ఉన్నాం, ఎవరికి సంబంధం లేని వాళ్ళంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేరుతో సహా మీరు ఇచ్చారు ఎమ్మెల్యే గారు. మరి మాకు ఇటువంటి ఏ సంబంధం లేదు దాంట్లో. మరి ఒకసారి ఎమ్మెల్యే కూడా ఇచ్చేటప్పుడు ఆలోచన చేయాలి. మళ్ళీ ఈరోజు ఆధారం లేనివి ఎమ్మెల్యే గారు ప్రజలు తీసుకోవాలని చూస్తున్నారు, ప్రజలు కూడా నమ్మేటట్లు లేడు. ఎందుకంటే గత 8 నెలల నుండి చూస్తున్నాం మన ఎమ్మెల్యే గారి యొక్క ప్రవర్తన, ఎమ్మెల్యే గారు ఏం స్టేట్మెంట్ ఇస్తారు, ఎమ్మెల్యే గారు ఎక్కడ పోయి ప్రజలకు ఏం చెప్తారు అని ప్రజలు ఎవరు 8 నెలల నుండి ఎవరు నమ్మడంలే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే కూడా. 8 నెలలు ప్రభుత్వం వచ్చి 8 నెలల్లో ఏ మీటింగ్లో అన్నా పోని ఎక్కడన్నా పోని ఇదే భూ కబ్జా, ఇదే దుండాలంటారు, దండ అంటారు, ఏదేదో ఇష్టానుసారం అతని నోటికి ఏమొస్తే అది మాట్లాడుకుంటూ పోతున్నాడు.
నిన్న కూడా చూసినాం, బీజేపీ సంబరాలు ఎవరైనా చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ పార్టీ గెలిచింది కాబట్టి ఢిల్లీలో. కాబట్టి ఎవరైనా ఏ పార్టీ అయినా కానీ గెలిచిన తర్వాత సంబరాలు చేసుకుంటారు. సంబరాలు చేసుకునేటప్పుడు ఆ స్పీచ్లో పబ్లిక్ మీటింగ్లో చెప్పినాడు అది కొన్ని విషయాలు చెప్తే వాళ్ళ ప్రభుత్వం గురించి చెప్పాలా, మోదీ ఇట్లా చేసినాడు అట్లా చేసినాడు, ఇంకా చేస్తాడు, ఢిల్లీని ఇంప్రూవ్ చేస్తాడు, ఏదో 27 ఏళ్ళ తర్వాత మాకు అధికారం ఇచ్చారు, వాళ్ళలో లేని క్యాపిటల్ని ఢిల్లీని చేస్తానని చెప్పి చెప్పుకుంటూ పోలు తప్పితే మళ్ళా దాంట్లో ఏం చెప్పినాడు, Adoni విషయానికి వస్తూ Adoni గుండాలంట, Adoni కబ్జాలంట. చూడండి, సంబంధం లేని విషయం. ఏ సందర్భం వచ్చినా ఏమొచ్చినా ఒక కబ్జా తప్పితే ఏది మాట్లాడడం లేదు ఎమ్మెల్యే గారు. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు కూడా. ఎందుకంటే మాట్లాడేటప్పుడు సరైన పద్ధతిలో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు కొంతమంది మా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు అయితేనేమి, మండల నాయకులు అయితేనేమి ఈ ప్రెస్ మీట్లో ఇవ్వడం జరగడం జరుగుతుంది. మన దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటివి చేస్తే, అంటే కలెక్టర్కి రెప్యుటేషన్ ఇస్తే వాళ్ళు ఏదో భయపడతారు, రేపు ప్రెస్ మీట్లకు రారు, నన్ను ప్రశ్నించరు అనే ధోరణిలో ఉన్నట్లుంది ఆ ఐడియా. కానీ మేము అటువంటి కాదు. ఈ రోజు నుండి మేము ఇంకా ఎక్కువ చేస్తాం. మీ యొక్క అవినీతి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ప్రజలు తీసుకుపోతాం, మేము కూడా తీసుకుపోతాం. మేమేమనుకున్నాము, సరే ప్రజలు నిన్ను గౌరవించినారు, ప్రజలు నీకు ఓట్లు వేసినారు, నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించినారు, నువ్వు ప్రజలకి సమాధానం చెప్పుకుంటూ ప్రజలకి అభివృద్ధి చేస్తూ పోతామని చెప్పి మేము అనుకున్నాం 8 నెలల నుండి. మరి 8 నెలల నుండి వైఎస్ఆర్ పార్టీ మీద మీరు అభండాలు చేయడం తప్పితే వేరే ఏ కార్యక్రమం చేయడం లే. మళ్ళీ ఇప్పటి నుండి మేము కూడా ఇన్ని రోజులు మేము కూడా ప్రజలకు పోలే. మా వైఎస్ఆర్ పార్టీ తరపు నుండి ఏదో గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, వాళ్ళు ఇంకా 1 ఇయర్ టైం ఇవ్వాలనుకున్నాం, వాళ్ళు ఏదో పథకాలు ఇస్తారు, అది ఇస్తారు, ప్రజలకు మేలు చేస్తారని చెప్పి మేము కూడా అనుకుంటున్నాం తప్పితే మళ్ళీ ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారు మా మీద అంటే వైఎస్ఆర్ పార్టీ పేరు మీద అభండాలు చేస్తూ మరి ప్రజల్లోకి తీసుకోవాలని చూస్తున్నాడు. ఇంకా మేము కూడా సహించము ఇవన్నీ. ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ఎన్నో ఆరోపణలు చేసినారు, అయినా కానీ ఖండించలేదండి. కానీ ఈరోజు వ్యక్తిగతంగా ఒక పర్సనల్ పేర్లు పెట్టి ఏ సంబంధం లేని వాళ్ళని ఈరోజు ఇన్వాల్వ్ చేస్తూ ప్రజలకు అంటే తప్పుడు మెసేజ్ ఇస్తూ అటువంటి వ్యక్తులు కాదని చెప్పి ప్రజలు కూడా తెలుసు. ఈరోజు నిన్న ఇచ్చినంత మాత్రం, నువ్వు చెప్పినంత మాత్రం మమ్మల్ని ప్రజలు నమ్మడంలే. ప్రజలే మాకు ఫోన్ చేస్తున్నారు, ఏం సార్ ఏం రెడ్డి గారు మీ పేరు ఇచ్చారు, మీ పేరు ఇచ్చారు, మేమేం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు ఏమని చెప్తే మరి ఏం చెప్పాలో, మరి ఎమ్మెల్యే తిట్టాలి, మరి మేము ఆ ఎమ్మెల్యే ఇట్లా చేస్తాడు అని చెప్పి. కాబట్టి మేము ప్రజలు ఆలోచన చేస్తున్నారు ఇవన్నీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎమ్మెల్యే కూడా రాబో కాలంలో అభివృద్ధి అనేది ఆలోచన చేయండి. ఇప్పుడు నేను చెప్పినాడు మాట్లాడుతూ 8 నెలల రిలీజ్ అంట. ఏం రిలీజ్ అది? ట్రైలర్. ఇప్పుడు 8 నెలల ట్రైలర్ చూశారు జనమంతా, ఆదరణ జనం. 8 నెలల ట్రైలర్లో నీ సినిమా ఫ్లాప్ అయింది. 8 నెలల ట్రైలర్లోనే ఇప్పుడు సినిమా ఫ్లాప్ అయింది. ఇంకా 4 నెలల్లో హిట్ కావు నువ్వు, ఇంకా 4 ఏళ్ళలో నువ్వు హిట్ కావు. ఎందుకంటే సినిమా ట్రైలర్ చూస్తే జనం చెప్తారు అప్పుడే.
ఇప్పుడు ట్రైలర్ చూసారే జనం చెప్తారు సినిమా హిట్ అవుతుందా హిట్ అనేది కామెంట్స్ వస్తాయి అప్పుడే. ఈ 8 నెలలు నువ్వు ఏమైతే ట్రైలర్ ఇచ్చినావో అంటే భూ కబ్జాలు అయితేనేమి, తర్వాత ఈ రైస్ దోపిడీ అయితేనేమి, తర్వాత గర్స్ దోపిడీ అయితేనేమి, ఇవన్నీ చూసినారు. 8 నెలలు చూసినారు. ఆ 8 నెలల్లోనే నీ ట్రైలర్ ఫెయిల్ అయిపోయింది ప్రజలు కూడా. ఇంకా రాబోయే 4 ఏళ్ళలో నీ సినిమా హిట్ కాదు, ఇది తెలిసిపోయింది ప్రజలు కూడా. ఏమన్నా నువ్వు మాట్లాడాల్సింది తప్పితే నువ్వు ఏమి చేయని చెప్పి తెలుగు అర్థమైంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడాలంటే నీకంటే ఎక్కువ మాట్లాడతాం మేము. ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చాడు, మాట్లాడే స్వభావం ఇచ్చాడు, తెలివి ఇచ్చాడు, మంచి పద్ధతిలో నువ్వు మాట్లాడతావు. దాన్ని ప్రజల మీద దృష్టి పెట్టుకొని, అభివృద్ధి మీద దృష్టి పెట్టుకొని మాట్లాడాలి తప్పితే ఈరోజు ఏమున్నా YSR party, YSR party, YSR party. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మేము కూడా మీకు సహకరిస్తాం. ఈరోజు ఎవరైతే 65 మంది రైతులు ఉన్నారో వాళ్ళు బిల్లంపేయండి, మేము 50 మంది మేము వస్తాం. ఎక్కడ వీబీఎస్ సర్కిల్లో కూర్చుందామా కూర్చుందాం, లేకపోతే శ్రీనివాస సర్కిల్లో కూర్చుందామా కూర్చుందాం. వాళ్ళు బిల్లంపేయండి, మేము వస్తాం. లేదా మీరు పిల్లంపి చేతకపోతే మేము పిల్లంపిస్తాం ఆ రైతుల్ని. మరి మీకు మాకేమో సమాధానం ఉందని మేము అడుగుతాం రైతుల్ని. మధ్యలో నువ్వు ఉండు ఒక రెఫరీగా, ఒక న్యాయవాది, అంటే ఎమ్మెల్యే కాబట్టి నీకు బాధ్యత ఇది. కాబట్టి మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఎమ్మెల్యే గారికి, ఎప్పుడు పెడతావు డేట్, లేదా మేమే డేట్ పెడతాం, నువ్వు రా, వాళ్ళు బిల్లంపిస్తాం, ఏదో ఒకటి సమాధానం చెప్పండి మాకు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటివి నిరాధార ఆరోపణలు చేస్తే తప్పకుండా మరి మేము కూడా చట్టపరంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే రాజకీయం చేయండి, మీ రాజకీయాలు మీరు చేయండి, మా రాజకీయాలు మేము చేస్తాం. ఏం చేసినా ప్రజల కోసమే రాజకీయం చేసేది. రాజకీయాల గురించి మాట్లాడదాం తప్పితే ఏదో వాళ్ళని కించపరచాలా, వాళ్ళ అంటే గిరిగేట్ చేయాలా, ఇట్లా భయభ్రాంతులు చేస్తే వాళ్ళ ముందు ప్రెస్ మీట్ రారు, నా గురించి మాట్లాడరు అని అనుకుంటున్నాం తప్పితే ఇది ఎవరు మేము భయపడము, భయపడే ప్రసక్తి లేదు. ఈరోజు నువ్వు వచ్చినావు కొత్తగా మా ఆదోనికి, మేము దాదాపుగా మా తాతల కాలం నుండి 70-60 ఏళ్ళు ఇక్కడ ఉన్నాం. మేము దాదాపుగా 20 ఏళ్ళు మేము రాజకీయం చేసినాం ఇక్కడ నుండి. మేము భయపడము, ఎవరికి భయపడం, అటువంటి భయపడే ప్రసక్తే లేదు. ఎమ్మెల్యే కాదు కదా, ఎవరు వచ్చినా కానీ మేము సమాధానం చెప్పి రెడీగా ఉన్నాం. అంతేగాని ఈరోజు ఉండొచ్చు, గవర్నమెంట్ ఉండొచ్చు, గవర్నమెంట్ ఉందా అని లేకుండా మా లేకుండా రాజకీయం అంటే ఒకటే రాజకీయం అది. గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక రాజకీయం, గవర్నమెంట్ లేకున్నప్పుడు ఒక రాజకీయం చేయం మేము ఇప్పుడు. ఎందుకంటే ఆధునిక ప్రజలు అందరికీ బాగా తెలుసు ఇటువంటి రాజకీయాలు. కాబట్టి మీరు కూడా మున్ముందు కూడా మరి మేము ఎక్కువ చెప్పం, మేము ఒక ఎమ్మెల్యేగా మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం. ఏమన్నా మా పనులు ఉంటే కూడా మీ దగ్గరకు రావాల్సిన పరిస్థితి వస్తుంది, మేము కూడా మీ దగ్గరకు వస్తాం. అందరూ కలిసిమెలిసిగా ఆదోని ప్రజలకు మేలు చేసే ఆలోచన చేయాలి తప్పితే పోయినంత మాత్రము ఇంకా ఇదే చేసుకుంటూ పోతే మరి రాబో రోజుల్లో మరి మీరే ఆలోచన చేస్తారు, మరి పరిణామాలు ఎలా ఉంటాయో అనేది మీరు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో ఎమ్మెల్యే గారు కూడా అందరినీ కలిసికట్టుగా కలుపుకోపోతే మేము కూడా ఎమ్మెల్యే గారు సహకరిస్తాం. కాబట్టి ఈ జగనన్న కాలంలో ఏదైతే అవినీతి ఉందో వాళ్ళందరినీ పిల్లంపించుకోండి, మరి మేము కూడా వస్తాం, ఎక్కడ కావాలంటే అక్కడ మేము వస్తాం. కూర్చొని అది ఎక్కడ ఏమనేది జరిగింది అనేది విచారణ తర్వాత, గవర్నమెంట్ విచారణ అది ఇప్పుడు కాదు, అది ఇంకెప్పుడైతే అవి నువ్వు లెటర్ ఇచ్చిన మాత్రాన అప్పుడే ఇప్పుడు వచ్చి ఇమ్మీడియట్గా మీరు చేయరు.
కానీ Adoni నువ్వు ఉన్నావు కాబట్టి, Adoni లో మేము ఉన్నాం కాబట్టి, రైతులు Adoni వాళ్ళు కాబట్టి మరి వాళ్ళని మేము మీరు కూర్చొని మాట్లాడదాం. ఎవరికి ఇచ్చినావు, ఎవరికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేది డీటెయిల్గా ప్రతి ఒక్క రైతుని పిల్లంపేయండి. ఈ మా ఇక్కడ ఎవరైతే ఉన్నారో 50 మంది అంటే ఎక్కడైతే పేర్లు ఇచ్చారో వాళ్ళంతా వస్తాం. దాన్ని ఏదన్నా అక్కడే బయటపడుతుంది. ఈ విచారణలకు విచారణ అవసరం లే. ఇప్పుడు విచారణ అంటే కాదు, నాలుగేళ్ళు కాదు, మీ గవర్నమెంట్ పడినా కానీ ఏ విచారణ కాదు, అంతే, ఇది ఏం జరగదు. కానీ తక్షణమే ప్రజలకి అంటే తెలాలంటే, ఈ వాస్తవాలు తెలాలంటే తప్పక 65 మంది రైతులు బిల్లంపేయండి. మేము ఇక్కడ ఎవరైతే కూర్చున్నామో మేమంతా వస్తాం, మీరు రాండి ఒక రెఫరీగా. అది ఏమనేది ఇక్కడే వాస్తవాలు మనమే బయట పెట్టుకుందాం. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే కూడా తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
గతంలో వైసీపీ చెందిన కౌన్సిలర్ పేరు కూడా భారీగా వినిపించింది కదా సార్, దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయినారని
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు వైసీపీ గతంలో ఎమ్మెల్యే గురించి చెప్పారు, గత ఎమ్మెల్యే అంటే మా వైసీపీ ఎమ్మెల్యే గురించి మాట్లాడారు, వైసీపీ లీడర్ల గురించి మాట్లాడారు, వైసీపీ కౌన్సిలర్ గురించి మాట్లాడినారు. ఆయన ఎక్కడ ఇంతవరకు ఇది కావాలి కదా, ప్రూఫ్ కావడం లేదు కదా.
రైతులు.